ఎస్సీ వర్గీకరణ అంశం రాజ్యాంగంలో ఎక్కడాలేదని దళిత జేఏసీ నాయకులు అన్నారు. మాల మహానాడు జాతీయ ప్రధాన కార్యదర్శి లింగం శివ జగ్గంపేట షాదిఖానాలో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ తీర్పు రాజ్యాంగ విరుద్ధమన్నారు. సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ విజయవాడలో నేడు విజయవాడలో సమావేశం నిర్వహించడం జరుగుతుందన్నారు. మాలలంతా ఏకతాటిపై రావాలని, ఎస్సీ వర్గీకరణ జరిగితే ఎస్సీలోని అన్ని కులాలకు నష్టం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు సిద్ధాంతుల కొండబాబు, ఏనుగులపల్లి కృష్ణ, బీఎస్సీ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం, దళిత ప్రజా చైతన్యం వ్యవస్థాపక అధ్యక్షుడు Murari Ravikumar, RI South India organising secretary Puliprasad, BSP నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు, నీలపల్లి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
గారు అవనివ్వండి, అలాగే జగజ్జీవన్ రావు గారు అవనివ్వండి, మేము అందరం కూడా అందరినీ ఒకేలా గౌరవించుకున్నాం. ఎందుచేతనంటే రాజ్యాంగం పట్ల రాజ్యాంగానికి లోబడి అందరూ పనిచేసుకుంటున్నాం కాబట్టి ఆ రాజ్యాంగానికి మీరు కూడా కట్టుబడి ఉండాలి కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మందకృష్ణ మాదిగ గారు, మీరు ఏదో రాజకీయ ప్రలోభాలకి ఎప్పుడో 5 సంవత్సరాలకు వచ్చే ఎలక్షన్ ముందు వర్గీకరణ తెరపైకి తీసుకొచ్చి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వంతోని ఇలాగా టీడీపీ ప్రభుత్వంతో లాలూచులు పన్నుకుని వర్గీకరణ చేయడం చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాము. మేము దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తూ అవి అవసరమైనంత మేరకు సుప్రీంకోర్టులో ఫైట్ చేస్తాం, లేదంటే దేశవ్యాప్తంగా నిరసనలు ధర్నాలు చేసి మా హక్కులను మేము సాధించుకుంటాం. అంతేకాకుండా ఇంకో విషయం చెప్తున్నాం, ఈ వర్గీకరణ అంశాన్ని పార్లమెంట్ లో 350 సీట్లు వచ్చిన బీజేపీ అప్పుడు ఏమైపోయా మోడీ, అప్పుడు నీకు చేయాలని తెలియలేదా? అధికారం ఉంది కదా, అప్పుడు చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఏమీ లేకుండా పార్లమెంట్ కి సంబంధించిన అంశాన్ని, రాష్ట్రపతికి సంబంధించిన అంశాన్ని సుప్రీంకోర్టు కట్టబెట్టి దొంగచాటుని దొడ్డిదారిని ఎలాంటి తీర్పులు ఇవ్వడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది వెంటనే సుప్రీంకోర్టు వెనక్కి తీసుకోవాలి, లేదంటే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు లింగం శివప్రసాద్, మాల మహానాడు జాతీయ కన్వీనర్. Thank you, thank you వనలా. ఈ రోజు మందకృష్ణ మాదిగ ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ కేవలం ఒక మాల సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తుల పైన ఇలాంటి విరుచుకుపడడం చాలా దారుణమైన సంఘటన. ఇది ఖచ్చితంగా మీరు విరమించుకోవాలి. ఖర్గే గారు అవనివ్వండి, అలాగే జగజ్జీవన్ రావు గారు అవనివ్వండి, మేము అందరం కూడా అందరినీ ఒకేలా గౌరవించుకున్నాం. ఎందుచేతనంటే రాజ్యాంగం పట్ల రాజ్యాంగానికి లోబడి అందరూ పనిచేసుకుంటున్నాం కాబట్టి ఆ రాజ్యాంగానికి మీరు కూడా కట్టుబడి ఉండాలి కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మందకృష్ణ మాదిగ గారు, మీరు ఏదో రాజకీయ ప్రలోభాలకి ఎప్పుడో 5 సంవత్సరాలకు వచ్చే ఎలక్షన్ ముందు వర్గీకరణ తెరపైకి తీసుకొచ్చి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వంతో ఇలాగా టీడీపీ ప్రభుత్వంతో లాలూచులు పన్నుకుని వర్గీకరణ చేయడం చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాము. మేము దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తూ అవి అవసరమైనంత మేరకు సుప్రీంకోర్టులో ఫైట్ చేస్తాం, లేదంటే దేశవ్యాప్తంగా నిరసనలు ధర్నాలు చేసి మా హక్కులను మేము సాధించుకుంటాం. అంతేకాకుండా ఇంకో విషయం చెప్తున్నాం, ఈ వర్గీకరణ అంశాన్ని పార్లమెంట్ లో 350 సీట్లు వచ్చిన బీజేపీ అప్పుడు ఏమైపోయా మోడీ, అప్పుడు నీకు చేయాలని తెలియలేదా? అధికారం ఉంది కదా, అప్పుడు చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఏమీ లేకుండా పార్లమెంట్ కి సంబంధించిన అంశాన్ని, రాష్ట్రపతికి సంబంధించిన అంశాన్ని సుప్రీంకోర్టు కట్టబెట్టి దొంగచాటుని దొడ్డిదారిని ఎలాంటి తీర్పులు ఇవ్వడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది వెంటనే సుప్రీంకోర్టు వెనక్కి తీసుకోవాలి, లేదంటే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు లింగం శివప్రసాద్, మాల మహానాడు జాతీయ కన్వీనర్. Thank you, thank you వనలా. ఈరోజు మరి జగ్గంపేట నియోజకవర్గంలో రితు నాగేశ్వరరావు గారు అలాగే పులిప్రసాద్ గారు అధ్యక్షతన జరుగుతున్న మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క జై భీమ్ తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరి సుప్రీంకోర్టు ద్వారాగా మరి ఆగస్టు 1వ తారీఖున మరి ఇచ్చినటువంటి వర్గీకరణపై మరి చాలా లోతుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ మరి పరిశీలించాలి. ఎందుచేతనంటే ఆర్టికల్ 341, ఆర్టికల్ 342 ఏం చెప్తున్నాయంటే ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని సుప్రీంకోర్టుకి అసలు సంబంధం లేదు, ఒక పార్లమెంట్కి సంబంధించిన అంశాన్ని అలాగే రాష్ట్రపతికి సంబంధించిన అంశం కాబట్టి మేము వర్గీకరణ మేము చేయకూడదు, మేము చేయలేము అని చెప్పేసి గతంలో సుప్రీంకోర్టు మరి చెప్పడం జరిగింది. అదే సుప్రీంకోర్టు ఈ రోజు మరి ఈ తీర్పుని ఎలాగా మరి వెలువరించిందన్న దానికి మరి సుప్రీంకోర్టుకి ఎన్ని నాలుకలు ఉన్నాయో సుప్రీంకోర్టు తెలియజేయాలి. ఎందుకంటే ఒక ధర్మాసనం ఒక తీర్పు చెప్తుంటే ఇంకో ధర్మాసనం ఇంకో తీర్పు చెప్తుందంటే అసలు రాజ్యాంగానికి లోబడి సుప్రీంకోర్టు పనిచేస్తుందా లేదా రాజ్యాంగమే సుప్రీంకోర్టుకి లోబడి పనిచేస్తుందా అన్న దాని మీద మరి ఒక పెద్ద ఎత్తున మరి చర్చ అయితే జరగాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు రాజ్యాంగం ప్రకారంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ద్వారాగా పనిచేయాలి తప్పించి ఆర్టికల్ వైలేట్ చేస్తూ ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తప్పుడు తీర్పు ఇవ్వకూడదని చెప్పేసి మేము ఖండిస్తా ఉన్నాము. అదేవిధంగా ఎవరైతే మందకృష్ణ మాదిగ, ఇప్పటి వరకు మందకృష్ణ మాదిగ గారు అని చెప్పేసి మేము అందరూ గౌరవించుకునే వాళ్ళు, ఇప్పుడు మందకృష్ణ మాదిగ ఒక సామాజిక, అందులో 59 ఉపకులాల్లో ఒక సామాజిక వర్గమైన మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ఏదో 10-20 మంది పేర్లు చెప్పి వాళ్ళపైన విరుచుకుపడడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎప్పుడైనా ఈ ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. అనేక ఉద్యమాల ద్వారాగా అట్రాసిటీ చట్టాన్ని, అలాగే ఇంకా మన జాతికి సంబంధించినటువంటి గొప్ప గొప్ప మరి ఉద్యమాల ద్వారాగా నిర్మాణం జరిపించి ఎన్నో చట్టాలను మనం తెచ్చుకోవడం జరిగింది. అలాంటప్పుడు మేము ఎప్పుడు కూడా ఏ సామాజిక వర్గాన్ని, మాదిగ సామాజిక వర్గానికి, ఈ రోజు మందకృష్ణ మాదిగ ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ కేవలం ఒక మాల సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తుల పైన ఇలాంటి విరుచుకుపడడం చాలా దారుణమైన సంఘటన. ఇది ఖచ్చితంగా మీరు విరమించుకోవాలి. ఖర్గే గారు అవనివ్వండి, అలాగే జగజ్జీవన్ రావు గారు అవనివ్వండి, మేము అందరం కూడా అందరినీ ఒకేలా గౌరవించుకున్నాం. ఎందుచేతనంటే రాజ్యాంగం పట్ల, రాజ్యాంగానికి లోబడి అందరూ పనిచేసుకుంటున్నాం కాబట్టి ఆ రాజ్యాంగానికి మీరు కూడా కట్టుబడి ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మందకృష్ణ మాదిగ గారు, మీరు ఏదో రాజకీయ ప్రలోభాలకి ఎప్పుడో 5 సంవత్సరాలకు వచ్చే ఎలక్షన్ ముందు వర్గీకరణ తెరపైకి తీసుకొచ్చి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వంతోని ఇలాగా టీడీపీ ప్రభుత్వంతో లాలూచులు పన్నుకుని వర్గీకరణ చేయడం చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాము. మేము దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తూ అవసరమైనంత మేరకు సుప్రీంకోర్టులో ఫైట్ చేస్తాం, లేదంటే దేశవ్యాప్తంగా నిరసనలు ధర్నాలు చేసి మా హక్కులను మేము సాధించుకుంటాం. అంతేకాకుండా ఇంకో విషయం చెప్తున్నాం, ఈ వర్గీకరణ అంశాన్ని పార్లమెంట్ లో 350 సీట్లు వచ్చిన బీజేపీ అప్పుడు ఏమైపోయా మోడీ, అప్పుడు నీకు చేయాలని తెలియలేదా? అధికారం ఉంది కదా, అప్పుడు చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఏమీ లేకుండా పార్లమెంట్ కి సంబంధించిన అంశాన్ని, రాష్ట్రపతికి సంబంధించిన అంశాన్ని సుప్రీంకోర్టు కట్టబెట్టి దొంగచాటుని దొడ్డిదారిని ఎలాంటి తీర్పులు ఇవ్వడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది వెంటనే సుప్రీంకోర్టు వెనక్కి తీసుకోవాలి, లేదంటే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు లింగం శివప్రసాద్, మాల మహానాడు జాతీయ కన్వీనర్. Thank you, thank you వనలా.
సంవత్సరం 78 సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికీ ఎస్సీ వర్గీకరణ చేయలేదు, చేసే సాహసం ఎవరో కూడా చేయలేదు. అటువంటిది మరి ఈ రోజున మీరు చేస్తున్నారు అని అంటే ఏ ధైర్యంతో చేస్తా ఉన్నారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మీకు పదవులు.
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. ఎదుర్కొంటాం, ఎదుర్కొంటాం. ఎదుర్కొంటాం.